హాయ్, నమస్తే. నేను మీ మోహన్ రావు, టాపీ మేస్తున్నాండి. కిందటిసారి వీడియోలో పుట్టింగ్ కాంక్రీటు బేస్మెంట్ పునాది పూర్తి అయినంత వరకు మాట్లాడుకున్నాం. ఇప్పుడు కోలమ్స్లు, గోడలు, సన్సైడ్లు, స్లాబ్ హైట్ వరకు మాట్లాడుకున్నాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, అదే చెప్పాను కదండి, కోలమ్స్లు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా గమనించాలండి. ఇప్పుడే మీరు రేపు పొద్దున్న 2 ఫ్లోర్లు వేసినా 3 ఫ్లోర్లు వేసినా అదే పిల్లర్ల మీద ఉంటుంది కదండి. ఈ కోలమ్స్ల దగ్గరే ఊసలు అటు కానీ ఇటు కానీ వెళ్ళిపోకుండా మార్కింగ్ చేస్తారు కదండి మీ మేస్త్రీలు. మార్కింగ్ చేసినప్పుడే ఆ మార్కింగ్ కరెక్ట్ మధ్యలో ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేయండి. ఆ రాడ్లు అనేది చుట్టూ ఒక ఇంచు గ్యాప్ ఉంటుందండి. ఇప్పుడు 9 అడుగులు, 9 ఇంటూ అడుగున్నర వేసినా, అడుగు బాతికి వేసినా, అడుగు వేసినా కూడా ఐరన్ అనేది దానికి తగ్గనే కడతారండి. ఆ చుట్టూ అంగుళం గ్యాప్ ఉంటుంది. ఆ అంగుళం గ్యాప్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేయండి. అర్థమైందండి? ఆ అంగుళం కరెక్ట్గా చెక్ చేస్తే ఐరన్ కరెక్ట్గా పిల్లర్ సెంటర్లోకి వస్తుందండి. ఆ కాలమ్స్ అనేది బలంగా ఉండడానికి ముఖ్యమైన కారణం ఏదైనా ఉన్నది అంటే ఐరన్ మధ్యలో ఉంటేనే అది బలం. కొంతమంది ఏంటంటే కొద్ది సైడ్ అయిపోయిందనే అలా సాటర్ దగ్గరికి కలిపేసేస్తారు. మీరు ఇక్కడ మార్కింగ్లో చూడొచ్చు. అలా లేకుండా ఇప్పుడు నేను ఎలాగైతే చూపించానో కరెక్ట్గా సాటర్ కరెక్ట్గా ఏదైతే ఆ సాటర్ ఉందో కరెక్ట్గా ఆ రాడ్లు మధ్యలోకి వచ్చేటట్టు ఉంటే మీ కాలమ్స్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అలాగే హైట్ వేసేటప్పుడే కరెక్ట్గా 9 అడుగులు 3 ఇంచులు వేయమనండి. ఎందుకంటేనంటే మునిగిపోయి చాలా ఇల్లులు కొద్ది బాగా తగ్గిపోతున్నాయి. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క హైట్ వేసుకుంటారు. మా హై ఇప్పుడు మేమున్న ఏరియాని ప్రకారంగా 10 అడుగులు 3 అంగుళాలు స్లాబ్ హైట్, ఓ 3-4 ఇంచులు స్లాబ్లో మన కింద ఖర్చుల్లో ఫ్లోరింగ్లో కలిసిపోయినా 10 అడుగులు ఉంటుంది. ఒక ఇంచు అంటే కరెక్ట్గా 0 ఉండకూడదు కాబట్టి ఒక ఇంచు అర ఇంచు తగ్గినా 10 అడుగులు మ్యాక్సిమం ఉంటుందని ఇక్కడ మా నిర్మాణంలో మేము ఫాలో అవుతున్న విషయం అండి. అది మీతో పంచుకుంటున్నాను. అర్థమైందా అండి? అలాగే కాలమ్స్లు వేసిన ప్రతి కాలం కూడా కంపల్సరీ వైబ్రేటర్ పెట్టించండి. ఇప్పుడు ఒక్కొక్కరు డైరెక్ట్గా 9 3 ఒకటే బాక్సులు వేస్తారండి. లేదు కొంతమంది 5 అడుగుల బాక్సులు వేస్తారు. ఏ బాక్సులు వేసినా కూడా వైబ్రేటర్ అనేది చాలా ఇంపార్టెంట్. వైబ్రేటర్ అనేది ఉండాలి. కర్రతో కూరుతాం, పొలంతో కూరుతాం అంటే మీ దగ్గరకు వచ్చిన మేస్త్రి చాలా మంచోడయ్యి బద్దకస్తుడు కాకపోతే బాగా కూరుతారండి.
కానీ అందరూ అలా ఉండట్లేదు కదండి ఈ రోజుల్లో. కాబట్టి ఒక వ్యక్తిని నమ్మే కన్నా అది జీవితాంతం ఉండాల్సిన హౌస్ కాబట్టి ఆ రోజుకి ఏమాత్రం ఖర్చు అవుద్ది, ఇంటికాడ వాళ్ళకి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టగలేదు, ఒక వైబ్రేటర్ దగ్గర పోయేదే ఉందండి. అందుకని ఆ రోజుకి ఇప్పుడు కరెంట్ వైబ్రేటర్లు కూడా వచ్చాయి, చాలా చిన్న చిన్నవి. వైబ్రేటర్ అనేది కంపల్సరీ పెట్టించండి. అప్పుడు కాలమ్స్ అనేది గుల్ల లేకుండా ఉంటుంది. మీరు దాని మీద 2 ఫ్లోర్లు వేసుకోండి, 3 ఫ్లోర్లు వేసుకోండి, ఎన్నటి వేసుకున్నా కాలమ్స్ గట్టిగా ఉండాలంటే తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ అని బాక్స్కి ఐరన్ మధ్యలో ఉండాలి. రెండోది వైబ్రేటర్ బాగా పెట్టాలి. మూడోది మీరు వాటరింగ్ అనేది పుష్కలంగా చేయాలి. తక్కువలో తక్కువ 9 రోజులు, లేదు బాగా తడుపుతామంటే మాకేం ఇబ్బంది లేదనుకుంటే 14 రోజులు. అర్థమైందండి? ఇది కాలమ్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. రెండోది మనకు నెక్స్ట్ వర్క్ ఏముందంటే కట్టు వర్క్ అండి. ఎర్ర ఇటుకు గోడ. ఇప్పుడు మన లోకల్లో వాడేది ఎక్కువ శాతం ఎర్ర ఇటుకలే వాడుతున్నాం. సిమెంట్ ఇటుక అనేది కాంపౌండ్ వాళ్ళకు వాడతాం తప్ప మనం ఇంటికి 99% ఎర్ర ఇటుకే వాడతాం. ఎర్ర ఇటుక వాల్ కట్టేటప్పుడు మనం ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే ఇటుకు తడిపే కట్టాలి. అది గుర్తుపెట్టుకోండి బాగా మీరు. ఇటుకు బాగా తడపాలి. 4 అంగుళాల గోడ కట్టినప్పుడు కూడా మీరు ఫుల్గా తడపక్కర్లేదు, కానీ మినిమంగా తడపచ్చు. ఎందుకంటే 4 అంగుళాలు పెద్ద హైట్ లేపరు కదండి, మ్యాక్సిమం 3 అడుగులు ఎత్తు లేపుతారు. మరి ఎక్కువ తడపద్దు, తక్కువ తడపాలి. కానీ 9 అంగుళాల విషయంలో మాత్రం నీరు మాత్రం ఎంత తడిపితే అంత మంచిది. మన గోడల కన్నోట్లకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఇటుకు ఫుల్గా తడిస్తేనే మనం వేసిన మాల్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఇటుకు పట్టుకుంటుందండి. ఇటుకు పట్టుకుంటేనే అది బలం. ఇప్పుడు ఏ బెడ్లు పెట్టేసి సున్నం వేసేసి బెడ్లు పెట్టిస్తే ఆ సున్నానికి మయాన్ని బెడ్ ఉంటుంది తప్ప బెడ్డలు అనేది కరదు అది. అదే మీరు ఇటుక అనేది ఫుల్గా పుష్కలంగా తడిపి అప్పుడు దాన్ని కడితే బలంగా ఉంటుందండి. రెండోది మేస్త్రులతో కూడా మీరు నీట్గా చెప్పండి, ఎక్కడ గుల్ల అనేది లేకుండా కూరమని. మీకు తెలిసిపోతుంది కదండి, గోడ కట్టేటప్పుడే కనపడతాయి హోల్స్ అనేవి. ఆ హోల్ వచ్చింది అంటే గోడ ఎక్కడో కాడ లీక్ ఉంది అంటే ఎక్కడో కాడ సరిగ్గా కూరలేదు, గుల్ల ఉంది అని అర్థం. ఆ గుల్ల అనేది లేకుండా కూరి మీరు బెడ్లు బాగా తడిపి కడితే మంచి స్ట్రాంగ్ ఉంటుందండి వాల్. అలాగే మన కాలమ్స్లకి సైడ్లు జాయింట్లు ఉన్నాయి కదండి, ఒండ్రు ముద్ద అనేది రాయమనండి. కంపల్సరీగా ఒండ్రు ముద్ద అనేది రాయాలి. ఆ ఒండ్రు రాస్తే క్రాక్ అనేది రాదు. ఏదో రాయమన్నాం కదా అని ఏదో వర్తనానికి ఇలా పామేసి దాన్ని ఎండబెట్టేయడం కాదండి. ఎప్పటికప్పుడు ఓ 2-3 వర్షాలకు ఎప్పటికప్పుడు ఒండ్రు ముద్ద రాసుకుంటూ మీరు గోడ కట్టుకుంటూ వెళ్తే అది మంచి కాలమ్స్కి మంచి స్ట్రాంగ్గా పట్టుకుంటుంది అసలు. అప్పుడు క్రాక్ అనేది వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఈ చిన్న చిన్న మిస్టేకుల వల్లే పని డబల్ పని అయిపోతుంది. ఇవన్నీ మేస్త్రీలుగా వాళ్ళకి పని తేలిపోవాలని ఒక ఆలోచన ఉన్నప్పటికీ కూడా ఓనర్లకంటూ చిన్న అవగాహన ఉంటే ఈ పరిస్థితులు రావు. అర్థమైందండి? పని బాగుండాలి, దాని ఫలితం బాగుండాలి. ఆ ఇంట్లో మీరు ఉంటూ ఇంకొక 2-3 ఇల్లులు కట్టాలి. అదే నా ఆశ. అందుకే చెప్తున్నా కదండి, ఇల్లు కట్టేవారు మళ్ళీ పెట్టుబడి అనేది దాని మీద పెట్టకుండా ఉండాలంటే మీరు ఈ చిన్న చిన్నవి ఫాలో అయితే చాలు. పెద్ద పెద్ద ఏం చేసే పనేం లేదు. అదే పని, అదే సిమెంట్, ఆ చిన్న చిన్నవి ఫాలో అవ్వకే అది మళ్ళీ రిపేర్కి దారి తీస్తుంది. అర్థమైందండి? ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఏం చేయక్కర్లేదండి, జస్ట్ ఈ చిన్న చిన్నవి పాటించండి చాలు. అర్థమైందండి? కట్టు కట్టే ముందు ఇటుక తడపాలి, కాలమ్స్ ఒంటి ముందు రాయాలి. అలాగే ముఖ్యంగా మీ వాటరింగ్తో పాటు ఎప్పుడైతే కిటికీ కింద హైట్ ఉంటుంది కదా, మనం ఒక 2.5 హైట్ కట్టిన తర్వాత కిటికీలు పోలుస్తాం. అర్థమైందండి? ఒక 2.9 ఎంతో పోల్చాక కిటికీలు పోలుస్తాం కదా, ఆ 2.5 వేసిన తర్వాత 9 అంగుళాల గోడే కాదు, 4 అంగుళాల గోడే కాదు, 6 అంగుళాల గోడే కాదు, ఏ గోడ అయినా ఒక రాడ్ వేసి కాంక్రీట్ వేయమనండి. 3 ఇంచులు కాంక్రీట్ కంపల్సరీగా వేయాలి. ఎందుకు అంటే ఇప్పుడున్న మెటీరియల్, ఇప్పుడున్న వర్క్ దిశ అన్నీ చూస్తే ఆ కాంక్రీట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అర్థమైందండి? అందుకనే ఇంత పెట్టుబడి పెట్టుకోగలేదు. ఇంత కొద్ది ఒక బస్తా కాంక్రీట్లో పోయేదేం లేదు కదా, ఇంటి మొత్తానికి ఒక బస్తా కాంక్రీట్ పడుతుంది, 4 రాడ్లు పడతాయి, పడితే పడినామండి. ఎప్పుడైతే ఆ కింద లెవెల్లో అన్ని గోడలకి ఏమన్నా, కొంతమంది చాలా ఏరియాలో 9 అంగుళాలకి వేయరండి, 4 అంగుళాలకే వేస్తారు. ఎందుకంటే గోడ పలసనైతే బద్దలవుద్దనే. అది చాలా తప్పండి. అది ఏ గోడైనా బలంగానే ఉండాలి, ఏ గోడైనా దృఢంగానే ఉండాలి. మరి జనరల్గా ఇప్పుడు కాలమ్స్లో బిల్డింగ్ల విషయంలో అసలు బిల్డింగ్ వెయిట్ అంటే స్లాబ్ వెయిట్ కానీ, పై ఫ్లోర్ వెయిట్ కానీ, ఏ వెయిట్ కూడా గోడల మీద ఉండట్లేదండి. జస్ట్ గోడల అద్దులకే ఉంటున్నాయి. మనం సింపుల్గా మామూలు జనరల్గా మామూలు పునాది కట్టుకొని గోడలు కట్టుకున్నాం అనుకోండి, దాని లెక్క వేరు, అది మనం తర్వాత మాట్లాడుకుందాం, అది ఇందులో టాపిక్ తేవద్దు.
ఈ కాలమ్స్ల బిల్డింగ్ అనేది గోడ వెయిట్ అనేది ఓన్లీ కింద పింతి బీమ్ మీద మాత్రమే ఉంటుంది. స్లాబ్ వెయిట్ మాత్రం గోడ మీద ఎట్టి పరిస్థితులు ఉండదండి. కాకపోతే కింద బీముకి పై బీముకి ఈ కాలమ్స్కి ఆ కాలమ్స్కి మనం కట్టిన గోడ అనేది టైట్గా ఉంటే అది గట్టిగా ఉంటుంది. అర్థమైందండి? అది టైట్గా చేయడమే మన పని. అది పైన ఎలా టైట్, పైన ఆల్రెడీ స్లాబ్ వేయకముందే మనం వాల్స్ కట్టుకుంటాం కాబట్టి అది టైట్గా ఉంటుంది. ఎందుకంటే స్లాబ్ డైరెక్ట్ గోడ మీద పడుతుంది. అయినప్పటికీ కూడా వెయిట్ అంతా కాలమ్స్ల మీద ఉంటుంది సార్. మరి ఇన్ని చెప్పి గుమ్మాల గురించి ఎందుకు చెప్పలేదంటే, గుమ్మాలు మీ ఏరియాని పెట్టి అప్పుడప్పుడు ముహూర్తాలు పెట్టి కొంతమంది గుమ్మాలు పెట్టి కట్టుకుంటారు, కొంతమంది గుమ్మాలు కిటికీలు పెట్టకుండానే కట్టుకుంటారు. అది ఏదైనా పర్వాలేదండి, అదేం ప్రాబ్లం కాదు. నా చెప్పిన సజెషన్కి అయితే అంత స్ట్రాంగ్గా ఉండడానికే మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి గుమ్మం ముహూర్తం పెట్టిన తర్వాతే కట్టు వరకు మొదలు పెడితే అది సూపర్. అర్థమైందండి? లేదండి మాకు ముహూర్తాలు లేవు అప్పుడు పని ఆపలేము అనుకుంటే గుమ్మాల కిటికీలు మీరు తర్వాతనే పెట్టుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు. అర్థమైందండి? ఎప్పుడైతే మనం ఆ కాంక్రీట్ వేసిన తర్వాత సన్సైడ్ లెవెల్ దగ్గర కట్టుకుంటున్నామో, సన్సైడ్ లెవెల్లో కూడా ఎక్కడ కిటికీ వస్తే అక్కడ చిన్న సన్ సైడ్లో చిన్న మొక్క వేసేసి చిన్న లెంట వేసేసి గోడలు కట్టే పరిస్థితి ఎప్పుడు చేయకండి. సన్ సైడ్ కావాలనుకున్నా లెంటే కావాలనుకున్నా ఏం కావాలనుకున్నప్పటికీ కూడా ఒకవేళ మీకు సన్ సైడ్ వద్దు లెంట వేసేద్దాం, ఆ తప్పు చేయొద్దు. వాల్ టు కాలం టు కాలము ఎంత దూరంలో ఉన్నా సరే మీ 10 అడుగులు ఉండేయండి, 12 అడుగులు ఉండేయాల్సింది. మీ గుమ్మం 4 అడుగులైనా మీరు వేయాల్సిన లెంట మొత్తం వేయాలి. బిల్డింగ్ మొత్తం ఏ గోడ అయినా కిందన మనం ఎలాగైతే 3 అంగుళాల హైట్లో కాంక్రీట్ వేసుకున్నామో అలాగే కూడా సన్సైడ్ హైట్లో కూడా మొత్తం మీ సన్సైడ్తో పాటు ప్రతి గోడ కూడా కాంక్రీట్ అనేది రన్ చేయండి. అర్థమవుతుందండి? ప్రతి గోడకు కూడా లెంట్ లైట్లో కూడా కంపల్సరీ ఒక రాడ్ వేసి కాంక్రీట్ అనేది రన్ చేయండి. 4 అంగుళాల గోడకైతే ఒక రాడ్ సరిపోతుందండి. ఇప్పుడు రింగులు అయ్యి ఎవరు కట్టట్లేదు. 9 అంగుళాల గోడకి మీరు రింగ్ కట్టుంటే దేనికైనా 4 ఊసలు కన్ఫర్మ్. అది 4 అయినా 6 అయినా 9 అయినా ఏ అంగుళాల గోడకైనా 4 ఊసలు కన్ఫర్మ్ అండి బుట్ట అనేది కడితే. లేదండి మాకు పెద్దగా సన్సైడ్ లేవు, ఇప్పుడు ఎవరు సన్సైడ్లు వేసుకోవట్లేదు కదా అంటే ఆ హైట్లో మనం అవుట్ సైడ్ అయినా చిన్న చిన్న కిటికీలకి సన్సైడ్లు వస్తాయి కదండి, ఆ సన్సైడ్లు వచ్చిన దగ్గర కూడా మీకు కావాల్సిన ఐరన్ కట్టుకొని ఉన్న సైడ్ని ఒక ఊసో 2 ఊసలో పంపించి, అర్థమైందండి, ఒక ఊసో 2 ఊసలు పంపించి దాన్ని కాంక్రీట్ వేసేయండి, అంతే. ఇంకా అంతకు మించి చేసేదే లేదు. ఆ కాంక్రీట్ పడిన తర్వాత ఇంక డైరెక్ట్ స్లాబ్ లెవెల్ గోడలే.
స్లాబ్ హైట్ గోడలే, ఇంకేముంది, సన్సైడ్లు ఎప్పుడైతే వేస్తారో స్లాబ్ హైట్ గోడలు. ఆ గోడలు అనేది కూడా మీకు ముందే చెప్తున్నాను కదండి, ఇటుకు ఫుల్గా తడిపి కట్టండి. దయచేసి చెప్తున్నాను, ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇల్లు డబల్ డబల్ పనులు అవుతున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు, తర్వాత మేస్త్రీలు అనవసరంగా తిడుతున్నారు. దయచేసి ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే మీరు ఈ చిన్న జాగ్రత్త ముందే పడితే తర్వాత ఎవరిని అనాల్సిన పని ఉండదు, మీరు మళ్ళీ మీ ఇంటికి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. ఎందుకంటే నేను చెప్తూ మీకు ఆ పని ఎలా ఉంటుంది అనేది కూడా డిస్ప్లే మీద క్లియర్ కనబడుతుంది కూడా, ఆ వర్క్ అనేది ఎలా ఉంటుంది అనేది క్లియర్ కనపడుతుంది, ఓ వీడియో రూపాన్నో ఓ ఫోటో రూపాన్నో ఏదో రకంగా కనపడుతుంది. కాబట్టి మరీ మరీ చెప్తున్నానండి, ఇటుక అనేది ఫుల్గా తడిపి కట్టండి. అలాగే కట్టు వరకు ఒక దాని మీద ఒకటి ఎక్కించినప్పుడు కూడా కరెక్ట్గా ఇటుక సెంటర్, ఇప్పుడు కింద లైన్ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్ మయాన్ని కరెక్ట్గా ఇటుక అనేది వెళ్ళాలి. అర్థమైందండి? ఎప్పుడు కూడా ఏ ఇటుక జాయింట్ అనేది తిన్నగా రాకూడదు. సిమెంట్లో యాసిడ్ అనేది ఒక కెమికల్ ఉంటుందండి, ఆ యాసిడ్ వల్లే కన్నాలు పడిపోవడం జరుగుతుంటుందండి. అది అందరికీ తెలిసిన విషయం, కానీ చాలా సింపుల్గా తీసుకుంటారు. మనిషి కన్నాలే పడ్డదంటే అందులో ఎంత పవర్ ఉంటుందండి. ఆ పవర్ అంతా మనం చల్లార్చేయాలి. సిమెంట్ పూర్తి బిగుసుకోవాలి, బలంగా ఉండాలనుకుంటే ఆ సిమెంట్లో ఏదైతే యాసిడ్ పవర్ ఉందో అది మొత్తం చల్లారిపోవాలి. అది చల్లారిపోయేలా మీరు వాటరింగ్ చేయగలగాల. ఏదో ఉదయాన్నే వచ్చేలా వేసేసి సాయంకాలం వచ్చేది ఏదో ఫార్మాలిటీకి తడపడం కాదండి. ఆ లోపల మనం ఏదైతే ఓడిన సిమెంట్ తాలూకు సంబంధించిన యాసిడ్ పవర్ ఉందో అది పూర్తిగా చల్లారిపోతే సిమెంట్లో పూర్తి దృఢం వచ్చి మీ ఇల్లును బలంగా పట్టుకుంటుంది. మీరు 10 మంది కట్టుకుని ఇంటికి మళ్ళీ మళ్ళీ రిపేర్ వచ్చే పని కాకుండా ఒక ఇల్లు కట్టిన వాళ్ళే మళ్ళీ సంతోషంగా ఇంకొక ఇల్లు కట్టాలని, అందరూ బాగుండాలని, ఆ బాగున్న అందరిలో నేను ఉండాలని ఆశిస్తున్నానండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఏమాత్రం నచ్చినా నా channel M456 Telugu YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఉంటా, మళ్ళీ వీడియోలో కలుద్దాం.